అందరికీ నమస్కారం. 27వ తేదీన జరిగిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి గ్రాడ్యుయేట్స్ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరికీ కూడా ముఖ్యంగా ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఏలూరు సంబంధించి మన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేసి అఖండ మెజార్టీతో విజయం సాధించడం మనందరికీ తెలుసు. ఈ యొక్క విజయానికి చక్కటి ప్రణాళికతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అలాగే యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు చక్కటి ప్రణాళిక రచించి ఎప్పటికప్పుడే మానిటరింగ్ చేస్తూ పైనుంచి చక్కగా అందరినీ సమన్వయం చేయడం జరిగింది. ఇక్కడ జిల్లాకు వచ్చేసరికి జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా రథసారథి శ్రీ గన్ని వీరాంజనేయులు గారు, అలాగే Eluru young and dynamic MP Shri Putta Mahesh గారు జిల్లా అందరినీ కూడా కోఆర్డినేట్ చేశారు. అలాగే మన పోలవరం నియోజకవర్గానికి వచ్చేసరికి ఉన్నటువంటి 5,400 మంది గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ని, అటు కూటమి నాయకులందరినీ కూడా చక్కగా కోఆర్డినేట్ చేసి ప్రతి గ్రామంలో ఓటర్స్ని కలిసి మనకి కూటమి అభ్యర్థికి ఓటేసేలాగా చక్కటి ప్రణాళిక రచించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు గారికి, రాష్ట్ర TRICOR chairman TDP convener Shri Boragam Srinivas గారికి, అలాగే స్పెషల్ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేక పరిశీలకులుగా మన తెలుగుదేశం పార్టీ నియమించినటువంటి శ్రీ పుచ్చ విజయ్ కుమార్ గారికి, మన తెలుగుదేశం పార్టీ పరిశీలకులు అయినపర్తి వెంకట నారాయణ గారికి, అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ చింతలపూడి నియోజకవర్గ పరిశీలకులు శ్రీ పారేపల్లి రామారావు గారికి, అలాగే ఇక్కడ వేరుడు మండలంలో ఉన్నటువంటి 17 పంచాయతీలకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల స్థాయి నాయకులకు, గ్రామ కమిటీలకు, పట్టణ కమిటీలకు, క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీలకు, అలాగే 30 మందికి ఒకళ్ళకి ఒక కోఆర్డినేటర్ని పెట్టడం జరిగింది. వారికి, అలాగే జనసేన గ్రామ స్థాయి నాయకులకు, రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులకు, బీజేపీ రాష్ట్ర జిల్లా మండల స్థాయి నాయకులకు, ముఖ్యంగా ఆ రోజు ఎన్నికల రోజున అక్కడ బూత్ ఏజెంట్లుగా వ్యవహరించినటువంటి మహిళలకు, సోదరులకు, అలాగే పోలింగ్ బూత్ దగ్గర ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా అక్కడ ఈ ఎలక్షన్కి సంబంధించి ఎవరికైనా స్లిప్పులు లేకపోతే స్లిప్పులు అందించి, లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తే పరిష్కరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మంచి మెజార్టీ ఇచ్చి మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన 9 నెలలలో ప్రభుత్వానికి ఇది రెఫరెండం, ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని ఇది రెఫరెండంగా భావించి మంచి ఓటు వేసి ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా మేము మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పక్కన కృష్ణా, గుంటూరు జిల్లాలో ఆలపాటి రాజా గారు కూడా సీనియర్ నాయకులు, వారికి కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. వారికి కూడా అక్కడ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఎప్పుడు ఎన్నికలు జరిగినా మంచి మెజార్టీతో అప్పుడు కూటమి ప్రభుత్వం జనరల్ ఎలక్షన్లో నెగ్గించారు. ఇప్పుడు ఈ 9 నెలల్లో రెఫరెండం చంద్రబాబు గారు పరిపాలన ఎట్లా ఉంది అనే దానికి ఒక ఉదాహరణగా మంచి మెజారిటీ ఇచ్చి ప్రభుత్వానికి మరింత ఉత్సాహంగా పనిచేసేలాగా ఇచ్చిన గ్రాడ్యుయేట్స్కి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. సంపూర్ణ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అధికారులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.